దీన్ని మోడర్నైజ్ మోడర్నైజ్ చేసినాం కానీ మోడర్నైజ్ చేసిన తర్వాత మేము అనుకున్నాం ఏంటంటే రీచ్ అయిందా ఈ పాట అని యూట్యూబర్స్ అందరిని అడిగినా మదర్ సాంగ్ మీద ఇంత ఇన్వెస్ట్మెంట్ చేయకండి మీరు మదర్ సాంగ్ మీద మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు రీచ్ అవ్వదు వినర్ ఫస్ట్ ఎవరు అమ్మ పాట అని అక్కడ నుంచి నిరాశ అయిపోయినాం కానీ ఏది ఏమైనా మంచిది రిలీజ్ చేసినా కానీ చివరిగా ఒక నిర్ణయానికి వచ్చి రిలీజ్ చేసినాం అది రిలీజ్ చేసిన తర్వాత కూడా మే ఐదుకు వదిలితే మే పదిహేడు పద్దెనిమిది గట్ల పాట రేజింగ్ లోకి వచ్చింది అసలు లింక్ చూడడం మానేసినా నేను ఓకే అమ్మ పాట స్లోగా మళ్ళీ మదర్స్ డే కి మళ్ళీ యాక్టివ్ అయింది ఈ లోపు మనం ఇంకా వేరే పాట ఏం చేద్దాం అనే ఆలోచనలో ఉన్నాం కానీ అది సెవెంటీన్త్ ఎయిటీన్త్ డేట్ నుంచి నోటిఫికేషన్స్ వస్తా ఉంటే ఒకరోజు ఓపెన్ చేస్తే అసలు దారా పాతంగా పోతుంది మార్నింగ్ అంటే మీరు ఓపెన్ చేసే వరకు మీకు ఎవరు చెప్పలేదా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇలా ఎవరు చెప్పలేదు అంటే ఎవరు ఎవరు అసలు ఒక మూడ్ లో ఉన్నాం పని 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 ఆ పనిలో ఉన్నాం ఆయన డిఎస్ రావు గారు అని ఉంటారు ఆయనకు ఒక ఫిలిం కి వాళ్ళ అబ్బాయిని పెట్టి సినిమా చేస్తున్నారు పాట రాయాలంటే ఆ పాట రాసే పనిలో ఉన్నాయి కానీ ఇది అసలు మొత్తమే ఎప్పుడైతే ఇది డ్రాప్ అవుట్ అయిందో అప్పుడే వదిలేసి పని పడిపోయినా ఆ రోజు నుంచి మళ్ళీ దీని చుట్టూ దీన్ని కామెంట్స్ చదవడం ఏమంటున్నారు చూడడం అందరు ఏ అభిప్రాయంలో ఉన్నారు పాట ఎట్లా ఆదరిస్తున్నాను ఇవన్నీ ఇంకా చెక్ చేస్తూ పోతున్నాం అంతే ఇప్పుడు మనం ఇంటర్వ్యూలో ఉన్న ఈ టైంలోనే నా ఛానల్ కూడా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ దాటుతుంది అక్కడ ఉంది ఇప్పుడు అంత రీచ్ ఉంది ఓకే సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా ఒక రీజన్ కదా సార్ ఇది ఇంత వ్యూస్ రావడానికి అసలు సోషల్ మీడియాలో ఉన్న అమ్మాయిలకి అమ్మలకి అందరికీ నేనైతే రుణపడి ఉంటా అమ్మా హండ్రెడ్ పర్సెంట్ ఈ అమ్మాయి నేను టీం అంతా రుణపడి ఉంటాం వాళ్ళు ఎత్తుకోవడం వల్లనే ఈ పాటకి ఇంత క్రేజ్ వచ్చింది వాళ్ళు ఆదరించడం వల్లనే ఇప్పుడు మనం ముగ్గురం కూర్చొని మాట్లాడుకునే స్థితికి వచ్చింది మనం ముగ్గురం కూర్చొని మాట్లాడే స్థితికి వచ్చింది ఈ పాట కూడా ముప్పై లక్షలు దాటే స్థితికి వచ్చింది సూపర్ సార్ నిజంగా కంగ్రాట్స్ జాహ్నవి గారి విషయానికి వస్తే ముందుగా ఒక పాట పాడిచ్చేద్దాం సార్ జాన్వి గారు మా అందరి కోసం ఒక్కసారి అంటే లైవ్ లో చూడలేదు కదా ఫీలింగ్ అమ్మ పాడే పాట అమృతాని అనంట అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పార ఎరులంట నిండు జాబిలి చూపించి రెండు బుక్కలు గెల్లేసి నిండు జాబిలి చూపించి గోటిద బుక్కను గెల్లేసి ఉక్కును పట్టి ఊయల లోపే అమ్మ లాలనా నూరేళ్ళ నిండు సూపర్ అండి సూపర్ సూపర్గా పాడుతున్నారు నిజంగా తెలుగు రాదు అని విన్నా అసలు ముందుగా పాటకు అప్రిషియేషన్స్ ఇచ్చే ముందు తెలుగు రాకుండా మా అందరం తెలుగు వచ్చిన వాళ్ళం ఏదో ఒక పాట పాడాలి అంటేనే ఎంతో కష్టపడతాం ఆ ఉన్న పదాన్ని కూని చేసేస్తాం మీకు ఇబ్బంది అనిపించిందా అనిపించలేదు అనిపించలేదు ఓకే ఎందుకని అనిపించలేదు అనిపించాలి కదా యాక్చువల్గా తెలుగు రానప్పుడు मतलब तेलुगु अम्माई ने तो इतना नहीं लगा సంబంధం లేదు అని నిన్ను అయ్యో మీరు హెల్ప్ చేస్తారని చూస్తున్నా సార్ బాబు ఆల్్రెడీ నేను హెల్ప్ చేసిన మంత్స్ ఓకే కొన్ని నెలలు హెల్ప్ చేసిన ఆ అది పాట విషయంగా కదా సార్ ఇప్పుడు మాట్లాడాలి ట్రై చేస్తున్నా ట్రై చేస్తున్నా ట్రై ఇంగ్లీష్ అయిపోయింది చేస్తున్నా తెలుగు ఓకే ప్రయత్నిస్తున్నా ప్రయత్నిస్తున్నా ఓకే సూపర్ నిజంగా మీ పాట విని అందరికి అమృతం పోసినట్టు అయితే ఎవరికి ఉందో మీరు ఇచ్చిన ఇంటర్వ్యూలో అంటే తనకి తెలుగు రాదు అనగానే మీ ముద్దు ముద్దు అక్యూట్ క్యూట్ తెలుగు పదాలు వినటానికి వెయిట్ చేస్తున్నారు జనాలు ఓకే సార్ నేను ఒక అంటే ఈ టాపిక్ నుంచి పక్కన వస్తే మధ్యలో ఒక విషయం అడగాలనుకుంటున్నా మీరు జగన్ గారి దగ్గర ఒక సాంగ్ పాడే అవకాశం మీకు వచ్చింది ఎలా వచ్చింది ఏంటి ఆ సాంగ్ మళ్ళీ మా అందరి కోసం ఒకసారి సంక్రాంతి సంక్రాంతి పండుగ కోసం అని ముఖ్యమంత్రి గారి చాంబర్ నుంచి కాల్ వచ్చిందండి అక్కడ నాకు బాగా తెలిసిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న ఆయన ఇక్కడ ఉన్న మన కళాక మా వాళ్ళందరితోనే ఎక్కువ టచ్లో ఉంటాడు కనుక మా సాహిత్యం మా పాటలు అంటే బాగా ఇష్టం బాగా అప్రిషియేట్ చేస్తారు ఆయన బాగా వింటారు పాటల్ని అట్లా అక్కడ ప్రస్తావన వచ్చినప్పుడు నా పేరు కూడా చెప్తే వెళ్ళిన నేను వెళ్ళినప్పుడు అక్కడ ఆ సంక్రాంతి పండుగలో పాట పాడినాం అది కూడా ఎందుకు అంటే ఈ నెట్వర్క్ యుగంలో కూడా ఇంత అప్డేటెడ్ ప్రపంచంలో ఉండి కూడా జగన్ అన్న ఫోన్ వాడడం అంటే నాకు నిజంగా నిజంగా చాలా చాలా ఆశ్చర్యం అనిపించింది ఆయన ఫోన్ వాడకుండా రాష్ట్రాన్ని నడిపించే పనిలో ఎంత నిమగ్నమై ఉన్నాడో మన చేతుల్లో ఫోన్ ఉండి మనం ఎంత చెడిపోతున్నామో అన్నం చూసి నేర్చుకోండి అని ఒక చిన్న మెసేజ్ చెప్పిన ముందుగానే రాసుకున్నారా సార్ లేదు నేను రాసిన అది ఎంత ముందు రాసుకున్న పాటే కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అన్న ఫోన్ వాడడం అంటే అసలు ఎగ్జైట్మెంట్ విపరీతమైన ఎగ్జైట్మెంట్ ఈయన ఫోన్ వాడకుండా ఒక రాష్ట్రాన్ని నడుపుతానంటే ఎంత గ్రేట్ అనిపిస్తుంది సహజంగా సెల్ ఫోన్ ఉండాలి ఇక్కడ మా దగ్గర కేటీఆర్ అన్న ఫోన్ వాడతారు ట్విట్టర్ లో ఆయన ఆయన ఒక రకమైన లీడర్ ఆయన సోషల్ మీడియాని బాగా బాగా దాని దాని నుంచి బాగా యాక్టివ్గా ఉంటాడు దాని నుంచి చాలా హెల్ప్ తీసుకుంటాడు దాన్ని అప్డేట్ చేస్తూ ఉంటాడు అప్డేట్ అవుతా ఉంటాడు అతను ఒక రకమైన పొలిటీషియన్ ఆయన వాడుకున్నాడు టెక్నాలజీని కానీ జగన్ అన్న టెక్నాలజీని పక్కన పెట్టి టెక్నాలజీ టైం నడిపిస్తాడు నడిపిస్తాడు మామూలు విషయం కాదు కదా అట్లా నాకు సెల్ ఫోన్ వాడి దుర్వినియోగం అవుతున్న వాళ్ళ జీవితాల లోపల ఆ అన్నను ఆదర్శంగా తీసుకోండి సెల్ ఫోన్ ఎక్కువ వాడొద్దు అని చెప్పేసి అని చెప్పాలనిపించి చెప్పిన కళల ప్రపంచం కల్లోల ప్రపంచం కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం మాయాజాలం జగమంతటగాలం అరచేతిలో కొలువైంది నాశెనగాలం ప్రతి ఇంటిని చుట్టుకుంది నెట్టు అన్నింటికి ఇప్పుడదే ఆయువు పట్టు అభివృద్ధికి కట్టుకున్న సైబరు మెట్టు అశ్లీలత దాని అంతరాత్మలో గుట్టు కలల ప్రపంచం అట్లానే అది ఆ రోజు వింటుంటే అనిపిస్తుంది సార్ నిజంగా ఇంత ఉంది మనకు ఇబ్బంది ఫోన్ వల్ల మంచి కూడా ఉందండి ఫోన్ వల్ల మంచి మనం ఇక్కడ ఆరుగురం ఆకలితో ఉన్నాం అంటే అన్నం కూడా ఫోన్ ఇక్కడికే తెచ్చిస్త మనకి ఇన్ కేస్ మన అమ్మ నాన్న ఎవరైనా ఎక్కడో దూరంగా ఉన్నారు అంటే కూడా వాళ్ళని ఇమీడియట్గా మన దగ్గర తీసుకురావడం కూడా ఫోన్ మనకు ఉపయోగపడుతుంది అంటే దీంట్లో మంచిని వాడుకోవడంతో పాటు చెడుని ఎక్కువ వాడుకున్నప్పుడు దానివల్ల చెడు ఫలితాలు వస్తాయనే విషయాన్ని చెప్పినాను కొత్త సెల్ ఫోన్ వచ్చిన కొత్తలో చాలా మంది వాట్సాప్ వచ్చిన కొత్తలో తన ఇన్స్టాగ్రామ్ వచ్చిన టిక్ టాక్ అయితే అత్యంత భయంకరమైంది దానివల్ల కొన్ని కాపురాలు కూలిపోయినాయి కొన్ని జంటలు విడిపోయినాయి కొన్ని సంబంధాలే తెగిపోయినాయి అసలు భార్యాభర్తల మధ్య ఎన్ని తగాదాలు వచ్చినాయో అది ఉన్నంత సేపు టిక్ టాక్ ఉన్నంత సేపు నా మనసులో రోజు ప్రామిస్ దాన్ని తిట్టుకున్నంత మీద ఎవరిని తిట్టలేదు టిక్ టాక్ అనే యాప్ ఇరిటేషన్ నాకు అది ఓపెన్ చేస్తే అది పోవాలి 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 అది ఉండదు ఉండదు ఎవరైనా బ్యాన్ చేయాలి బ్యాన్ చేయాలి చేస్తే బాగుండు దీన్ని ఎవరైనా ఫైట్ చేస్తే బాగుండు అని అనిపించేది ఫీల్ అయి ఉంటారు ఫీల్ అవ్వడం ఏందండి పాటే రాసిన నేను కరోనా టైంలో కరోనా వచ్చింది కరోనా వచ్చింది కరోనాలో కూడా వీడియోలు చేస్తున్నారు టిక్ టాక్లో కరోనాలో ఎంత కామెడీ చూడండి బ్రతుకుందో బ్రతకదో ప్రపంచం గ్యారంటీ లేని ఫైనల్ జోన్లో ఉన్నాం మనం డేంజర్ కాల్లో ఫైనల్ కాల్లో ఉన్నాం అక్కడ కూడా కరోనా మీద కామెడీ కరోనా మీద కామెడీ చేస్తూ జోకులు చేస్తూ పెట్టి ఇంకా చాలా మంది చాలా రకాలుగా పెడుతుంటే చూసిన ఇరిటేషన్ వచ్చి పాట కరోనా మీద రాయాలని వచ్చినప్పుడు టిక్ టాక్ కూడా రాసిన అది ఎక్కడ పుట్టింది అని చెక్ చేసిన రోజు కూర్చొని గూగుల్లో అది చైనాలో పుట్టింది కరోనా ఎక్కడ పుట్టింది చైనాలో పుట్టింది ఓకే ఆ రెండు విషయాలని చైనా మీద కరోనా మీద ఉన్న కోపాన్ని ఆ రెండింటితో పాటు నాకు ఎప్పటి నుంచో రగులుతున్న టిక్ టాక్ కోపాన్ని అక్కడ మంటగెట్టు వదిలిపెట్టినాయి మొత్తం చూపించేసారు కరోనా నుండి బయటపడితే బతికి బట్ట కడితే ఈ కష్టకాలాన్ని ఎదుర్కొని మనం బతికి ఉంటే నేను చెప్పింది చెయ్యాలి మన దేశము లేదంటే తప్పదయ విధ్వంసము ఇది పల్లవి ఒక చరణంలో చెప్తా లోకాన్ని చైనా లోబరుచుకుంటూ పుట్టినోడికి ఆట బొమ్మలిచ్చింది ప్రతి ఒక్కరికి సెల్ ఫోను ఇచ్చింది ఉద్యోగికి ఏమో కంప్యూటర్ ఇచ్చింది ఇంతమందికి నిచ్చి ఆడవారికి స్పెషల్ టిక్ ఇచ్చి పిచ్చి నుండి టాక్తే అని చెప్పిన ఆడ నాకు ఆ సందర్భం కుదిరింది చెప్పాలని చెప్పిన నరేంద్ర మోడీ గారు నేను ఏదో వెళ్ళి ఆయన దగ్గర ప్రాధేయపడి సార్ దీన్ని బంద్ చేయండి సార్ అని నేను మొరడితే విని చేసినట్టుగా చైనా వస్తువుల్ని బ్యాన్ చేయడంతో పాటు ఆ యాప్ ఫస్ట్ బ్యాన్ చేసినాన్ని ఆ రోజు ఫుల్ సెలబ్రేషన్ చేసిన మ్యారేజ్ డే పట్టైనా చేసినట్టుగా టిక్ టాక్ బ్యాన్ రోజు అది బ్యాన్ చేయాలన్న రోజు అమ్మా మామూలు మామూలుగా సంతోషపడలేదు నేను దానివల్ల మర్యాద అనేది మొత్తమే పోయిందండి భార్య భర్తల మధ్య తండ్రి కూతుళ్ళ మధ్య అన్నదమ్ముల మధ్య అక్కా చిల్లల మధ్య శరీరాన్ని ఎటంటే అటు ప్రదర్శించే స్థాయికి వచ్చినారు కొందరు

చైనా రెండవ పేరే నుండి బయటపడితే అని ఈ అట్మాస్ఫియర్ మొత్తం రాసే దాంట్లో వేసేటి స్విచ్చు వెలిగేటి లైట్ తిరిగేటి ఫ్యాను ఒరిగేటి సోఫా చూస్తున్న టీవీ కూర్చున్న కూర్చున్న మంచం తింటున్న కంచం ఇల్లంతా వ్యాపించి ఉన్నది చైనా సిగ్గుంటే కొనవద్దు ఇక మీదటైనా వార్నింగ్ ఇచ్చారు అందరికి ఒక రకంగా వార్నింగ్ నేను కాదండి కవి కవికి ఒక ఒక్కొక్కసారి కవి లోపల ధిక్కార స్వరం అనేది ఉంటుంది వాన్ని సమాజం గౌరవిస్తుంది అండి సురేందర్ని కాదు సురేందర్ చెప్పలేదు అది నా లోపల ఉన్న కవి ఈ సమాజంతోని ఇరవై ఇరవై సంవత్సరాలుగా సంబంధం కలిగి ఉన్న కవి చెప్పింది సురేందర్ మాట్లాడితే ఎవరు తీసుకోరు మీరు దాన్ని ఇప్పుడు తీసుకుంటారు సార్ ఎందుకు తీసుకోరు ఎప్పుడైనా కవి మా కవి ఐడెంటిటీ రాక ముందు వరకే కదా సార్ అదంతా లేదండి అట్లా ఉండదు అట్లా ఉండదు నేను అన్పార్లమెంటరీ మాట్లాడితే ఇప్పుడు ఎవరు తట్టుకోరు ఇమీడియట్గా స్టార్ట్ చేస్తారు ఓకే అట్లా ఉంటుంది ఓకే